ప్రేరణ సంతకం పెడతాను అని చెప్పడంతో గన ఫుల్ హ్యాపీ అయిపోతాడు. అంతేకాదు సుధా దగ్గరకు వచ్చి, చూసావా సుధా, 20 లక్షలు ఇస్తాను, కాదు కాదు 10 లక్షలు కూడా యాడ్ చేసి 30 లక్షలు ఇస్తాను అనేసరికి సంతకం పెట్టేస్తుంది, డబ్బు మనుషులు సుధా వీళ్ళనేది అంటూ ఉంటే లాస్ట్లో ఒక జలక్కిస్తుంది అనమాట ప్రేరణ. సరే కానీ నాకు డబ్బులు కూడా వద్దు, నాకు ఒక్క చిన్న ఫేవర్ చేయి చాలు, ఫేవర్ కూడా కాదు నాదొక కండిషను, దానికి ఒప్పుకుంటే నేను సంతకం పెడతానని చెప్తుంది. ఏంటా కండిషన్ చెప్పు అని గన అడుగుతాడు. ఏం లేదు, మా నాన్న ఆల్రెడీ చెప్పకనే చెప్పేశాడు కదా, నోటితో చెప్పకపోయినా ఆయన ఇలా జీవోత్సవంలాగా ఉన్నా నా పేరు ప్రాపర్టీలో రాశాడు అంటే ఏమని అర్థం, ఆయన కూతురనే కదా, ఇంకా కూడా నువ్వు ఒప్పుకోకపోతే ఇంకా అర్థమే లేదు. సరే మేము రాజశేఖరం కూతుర్లని మీరు ఒప్పుకోండి, అందరి ముందు ఎక్కడైతే మా అమ్మ పరువు పోయిందో అక్కడ మీరు ఒప్పుకుంటే నేను సంతకం పెడితే నాకు ఒక్క రూపాయి కూడా అవసరం లేదన్నట్టు చెప్తుందనమాట. ప్రాపర్టీనైనా వదులుకుంటా కానీ నేను మాత్రం నేను ఒప్పుకోనంటే ఒప్పుకోనంటే అది నేను సంతకం నేను కూడా పెట్టను అంటే పెట్టు అని బెదిరిస్తాడు. నువ్వెంత బెదిరించినా కూడా నన్ను ఏం చేయలేవులే కానీ సంతకం అయితే పెట్టేది లేదు, నా కండిషన్కి నువ్వు ఒప్పుకొని సరే అంటే చెప్పు, నేను సంతకం పెడతాను, అలాగే ఆ ప్రాపర్టీని అమ్ముకొని ఆ డబ్బులు నేను ఎత్తి మీద వేసుకుంటే ఏమైనా చేసుకుని నాకు సంబంధం లేదు అన్నట్టు చెప్తుంది. మా నాన్న చూసావా, మా నాన్న మా మీద ఎంత ప్రేమో ఎంత ముందు చూపుతో ఉన్నాడో అని అయితే చెప్పి ఒక జలకిస్తుంది అనమాట. అయితే ఇప్పుడు ఏం చేయాలి, పోదాం మినిస్టర్ కాడికి పోదాం అని చెప్పని ఆయన్ని 50 లక్షలు డబ్బులు అడుగుతాడనమాట. పోనీలే, నాకు నా వీడియోని అడ్డం పెట్టుకొని నన్ను బ్లాక్మెయిల్ చేసి సిఐ పోస్ట్ కొట్టుకున్నావు, అందులో ఏమన్నా కుదురుగా ఉన్నావంటే లేదు, ఆవేశం చూపించే వాళ్ళని చంపేశావు, ఇప్పుడు నేనేం చేయలేను, నాకు టైం వేస్ట్ చేయకు, నువ్వు వెళ్ళిపో అన్నట్టు ఆ మినిస్టర్ కూడా చెప్తాడు. ప్లీజ్ సార్, నాకు ఈ పవర్ ఎంతో ముఖ్యం, అసలు నాకు ప్రాపర్టీ కూడా అమ్మడానికి వీలు లేకుండా అయిపోయింది, మీరేం చేస్తారో ఏమో నాకు తెలియదు, అమౌంట్ సెట్ చేయండి అంటే, నీకు చెప్పాను కదయ్యా బాబు వెళ్ళు నువ్వు, ఇంకా ఆ వీడియో తీసినోడికి కూడా నోరు మూపిచ్చేస్తాను లేకని డబ్బులు కొట్టి ఇంకా నీతో నాకేం అవసరం లేదు నువ్వు వెళ్ళిపో అని చెప్పేస్తాడు అనమాట. అయితే ఏం చేయాలి ఏం చేయాలి అని అనుకుంటూ ఉంటే బాగా ఫ్రస్ట్రేషన్లో ఉన్న టైంలో విజయానంద్ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి ఏంటి బాబు కేసులో ఇరుక్కున్నావంట అన్నట్టు ఏం తెలియనట్టు మాట్లాడతాడనమాట. తెలిసి కూడా ఎందుకు సార్ మీరు మరలా అలా మాట్లాడతారని గాన అడిగితే, మరి ఏం చేయమంటావు, పవర్ ఉన్న వాళ్ళతో పెట్టుకుంటే ఇలానే ఉంటుంది, సరే జైల్లో ఉండడానికి ఇక నువ్వు సిద్ధమైపోలే కానీ నేను చూస్తే చాలా బాధేస్తుంది అయ్యా గానా అని అయితే చెప్తూ మాట్లాడతాడనమాట. గానాకేం విపరీతంగా కోపం వస్తూ ఉంటుంది, తన కోపం తనకే శత్రువు కదా, అలానే అయ్యింది ఈయన పరిస్థితి. అయితే విజయానంద్ మాటలు ఇంకా కోపం తెప్పిస్తూ ఉంటాయన్నమాట. ఏం చేయాలి ఇప్పుడు, డబ్బులు పుట్టడం లేదు, ఆ సంతకం పెట్టనంటుంది ఆ ప్రేరణ, ఇప్పుడు ఏం చేయాలి, ఈ కేసు నుంచి ఎలా బయటపడాలి అని అయితే అంటూ ఉంటే సుధా ఏమో బాగా తిట్టుకుంటూ ఉంటాడు, ఇలాంటి దుర్మార్గుడికి ఇలాగే కావాలి, అన్ని వైపులు ఇరుక్కుపోయాడు, అటు పాప సంతకం పెట్టంటుంది, ఇటు మినిస్టర్ చేతులు ఎత్తేస్తాడు, ఆ విజయానంద్ కూడా బాగా పగ తీర్చుకుంటున్నాడు, పవర్ చేతిలో ఉందని చెప్పని సీఐ కావాల్సిన వాడు నన్నే తొక్కేస్తూ ఉన్నాడు, దేవుడు చూస్తూ ఊరుకుంటాడా, వీడికి ఏదో ఒక శిక్ష వేయకుండా ఉండడు కదా అని అయితే అనుకుంటూ ఆయన హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు.
విజయానంద్ మాటలకి ఇంకా బాధపడిపోతూ ఉంటాడు. ఏం చేద్దాం, ఎలా ఈ కేసు నుంచి బయటపడాలి, ఆ కమిషనర్ ఏమి 50 లక్షలు అడుగుతున్నాడు, వీళ్ళందరూ మేనేజ్ చేయాలంటే నేను ఎక్కడి నుంచి తీసుకురావాలి డబ్బులు అని. అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ నేనైతే వాళ్ళని మా నాన్న కూతురు అని అయితే నేను ఒప్పుకోనని అయితే చెప్తూ ఉంటాడు అనమాట. ఇక సుధా కూడా బాగా తిక్క కుదిరిందిలే వీడికనైతే అనుకుంటూ ఉంటాడు. మొత్తం మీద అయితే ప్రేరణ ఇచ్చిన ట్విస్ట్తో, అంటే విజయానంద్ స్టార్ట్ చేశాడు, ప్రేరణ ట్విస్ట్ ఇస్తుంది. విజయానంద్ ఓవైపు ఆడుకుంటున్నాడు, ఇటు ప్రేరణ ఆడుకుంటుంది, ఇటు మినిస్టర్ ఆడుకుంటున్నారు అనమాట. సూపర్ ట్విస్ట్ అనమాట కానీ ఆ విషయంలో.